జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు బీసీలు అంటే వీళ్ళకు పల్లకీల మోసే బోయిలు అనుకుంటున్నారు కాదని నిరూపించాల్సిన అవసరం ఉంది బీసీలు బ్యాక్వర్డ్ క్లాస్ కాదు బ్యాక్వర్డ్ సొసైటీ కానీ బీసీ కులాలన్నిటికీ ఎంతసేపు యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయిలో పీసీ కులాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించేవాడిని కోరుకునేవాడిని పీసీ కులాలు భారతదేశపు సంస్కృతికి సాంప్రదాయాలకి వెన్నెముక పీసీ కులాలు లేని సమాజం పీసీ కులాలు లేని భారతదేశం మనం ఊహించుకోలేదు బీసీ సోదరులకు ఎదుర్కొన్న సమస్యలు పాదయాత్ర తెలిసిన అవకాశం నాకు వచ్చింది ఆ నివేదిక వేదికమైన అందజేశాం అది మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ లో భాగంగా మన సమస్యలు పరిష్కరిస్తారు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని చేస్తున్నావు బలహీన వర్గాలని హరిజన గిరిజన వర్గాలని ఓత కోత కోస్తున్నావు ఇది ధర్మమా ఇది న్యాయమా నువ్వు చేసింది ఒత్తిడి మాట్లాడితే మమ్మల్ని అరెస్ట్ చేసి జైలు పెడతావా రుణం తీర్చుకోవాలి ఈరోజు ఈ సమావేశంలో మీ రుణం తీర్చుకోవడానికి సూత్రాలతో బీసీ డిక్లరేషన్ తీసుకొని మీ దగ్గరికి వచ్చాం మూడు మీటింగ్లకి రాష్ట్రం మొత్తం వైసీపీ గిద్దగిదలాడుతున్నారు ఓటమి తప్పదు ఇంకొక రెండు మూడు మీటింగ్లు అయితే మీకు అడ్రస్ కూడా కల్లంటూ డిపాజిట్ కూడా రావు